మా ఫాతిమా హ్యాండ్ బ్యాగ్లో ఏముందో తొంగి చూసేద్దామా? ఈ బ్యాగ్ గురించి నేను తర్వాత చెప్తాను, ఇప్పుడే చెప్పను.
ఎస్, ఓపెన్ చేసిన తర్వాత చెప్తాను. ఇది లేకుండా మనం అలా తొంగి చూడకూడదు. అలా ఒక్కటి మాత్రం ఉందండి, ఏ దున్నా ఏం లేకపోయినా ఇదైతే నాకు ఉండాలి. ఒక బుజ్జి పౌచ్. నో
చాక్లెట్సా?
పాస్పోర్ట్ వీసా ఇందులో పెట్టుకుని తిరిగిద్ది.
no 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 no, అలాంటి డే ఎవ్వరికి రాకూడదు. మా డాడీ మా మమ్మీకి వాచ్ గిఫ్ట్ ఇస్తే ఆ వాచ్ నేను తీసుకున్నా వేసుకుందామని, ఎందుకో అది పోవాల్సింది రాసిందేమో. అది పాటలు నడుస్తున్నాయి అప్పుడే పాటలు. మమ్మీ బ్యాగ్ కనిపించట్లేదని మమ్మీ ఏ జోక్స్ చేయకు.
అండ్ thanks అండి వెనీలా గారు. వెనీలా గారి డైటు వేరే వాళ్ళకి కూడా చెప్పు.
ఈ డ్రెస్ ఫస్ట్ కొన్నప్పుడు పట్టలేదా? సో ఫాతిమా ఎన్ని చీట్ మీల్స్ చేసిందో కనుక్కుందాం.
ఎస్, నా ఫేస్ చూసారా?
అదైతే నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఫాతిమా 7 kgs తగ్గింది.
ఎస్, వినీలా గారి దగ్గర మన లిప్ పిగ్మెంటేషన్ది కూడా ఉంది.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మంచం మీద చూడండి, 3 మంకీస్,
మంకీసా?
4th monkey. ఈరోజు మంచిగా బయటికి వెళ్ళబోతున్నాము. వెళ్ళటానికి ముందు ఈ హ్యాండ్ బ్యాగ్ గురించి కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎప్పుడు వెళ్ళినా సరే ఆ హ్యాండ్ బ్యాగ్ మాత్రం వదలదు, ప్రాణానికి ప్రాణంలాగా హ్యాండ్ బ్యాగ్ని చూసుకుంటుంది. మరి మా ఫాతిమా హ్యాండ్ బ్యాగ్లో ఏముందో తొంగి చూసేద్దామా?
ఈరోజు తెలియాల్సిందే, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ హ్యాండ్ బ్యాగ్
చూసేద్దామా? తెలియాల్సిందే, తెలియాల్సిందే.
నేను ఆడపిల్లని కాదా?
మాత్రం వదలదు.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఆడపిల్లలకి హ్యాండ్ బ్యాగ్లు ఉండవా?
ఏమో నేనైతే పెట్టించలేదు.
అగ్గిలాంటి ఆడపిల్ల నేను.
అగ్గి పుల్లలాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
మీరంటే మీకు అవసరం లేదేమో, మాకంటే బోల్డ్ ఉంటాయి దాంట్లో.
మాకు కూడా హ్యాండ్ బ్యాగ్ లేనిదే నేను కూడా బయటకు అస్సలు రాను.
మరి నా హ్యాండ్ బ్యాగ్ మీద పడ్డారేంటి అందరు కలిసి?
ఏమో ఏముందా అని.
అంటే అందులో ఏముంది, ఏముంది అందులో, ఏం సీక్రెట్లు ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయా?
ఏముంటాయి మాలాంటి వాళ్ళకి, ఏవో చిన్న చిన్నవి ఏవేవో ఉంటాయి.
వదిన హ్యాండ్ బ్యాగ్ అంటే నాకు తెలుసు ఏమేమి ఉంటాయి, మరి మీ హ్యాండ్ బ్యాగ్లో ఏముందో నాకు తెలియదు. మీ హ్యాండ్ బ్యాగ్లో ఏముందో తెలియాలి.
ఇంకొక విషయం, హ్యాండ్ బ్యాగ్లో ఏమున్నాయో కూడా తెలుసుకుందాం. దాని తర్వాత హ్యాండ్ బ్యాగ్ గురించి ఒక పెద్ద సాడ్ స్టోరీ ఉంది మా ఫాతిమాకి. చాలా అది ఇంట్రెస్టింగ్ స్టోరీ అది హ్యాండ్ బ్యాగ్ గురించి.
రెండు రోజులు ఫుడ్ కూడా మానేసింది.
దానికోసం 2 days food కూడా మానేసింది. ఆ స్టోరీ కూడా ఇందులో వినేద్దాం, ఓకేనా? సరే, ఓపెన్ చేసి హ్యాండ్ బ్యాగ్ని చూసేద్దాం, చూసేద్దాం.
ఇంకేం గుర్తు తీసుకుని మీ హడావిడి ఎక్కువ ఉంది. హ్యాండ్ పని చేయండి, మీరు ఇప్పేయండి, మీరు ఇప్పేయండి బ్యాగ్ని, మీరు ఇప్పేయండి.
వద్దు, అది నీ బ్యాగ్ కదా,
ఓకే, నేనే విప్పుతా, నేను విప్పుతా,
నాది ఇది, నాది.
తన బ్యాగ్ తను చూపిస్తేనే బాగుంటుంది.
ఓకేనా?
సో ఎస్, ఇప్పుడు నేను మాట్లాడబోతున్నాను, అందరు సైలెన్స్, ఓకే?
అందరూ నోటి మీద వేలు పెట్టేసుకుని.
ఇది కాదు నేను చెప్పే ప్రిన్సిపల్ ఫాలో అండి. అప్పుడులో మా గాంధీ తాత ఏమన్నారంటే 3 కోతుల గురించి చెప్పారు. ఒకటి నోరు మూసుకోవడానికి, ఒకటి కళ్ళు మూసుకోవడానికి, ఒకటి చెవులు మూసుకోవడానికి. ముగ్గురు అది చేయండి ఫస్ట్ అది చేయండి మీరు ముగ్గురు.
నేను నోరు మూసుకుని వచ్చా. ఆశ చెవులా?
నా చెవులే, నా కళ్ళొద్దు, నేను చూడాలి కదా మరి.
మమ్మీ అయితే కరెక్ట్గా చేసింది మమ్మీ, ఈవిడ గారు కూడా.
అంటే ఎక్కువ
సో అలా ఈరోజు మన సెగ్మెంట్
మా ఫాతే మొత్తం ఫేస్ అంతా మూసుకోవాలి, నువ్వు ఫోర్త్వి.
నేనే వ్యూవర్స్కి నచ్చేది.
నా వల్లనే ఈ ఛానల్కి ఒక లుక్.
నువ్వు ఈ రోజు ఉంటావు,
జోకింగ్ జోకింగ్, కామెడీ అనుకుని జోక్ చేస్తా.
నువ్వు ఈ రోజు ఉంటావు, రేపు వెళ్ళిపోతావు, తర్వాత మేమే చూసుకోవాలి.
అదే కదా, ఇలా గెస్ట్ అపియరెన్స్లోనే మన విలువ తెలుస్తుంది. అంటే రోజు కనిపిస్తే ఏం తెలుస్తుంది, అలా అలా అనమాట.
వావ్, సరే సరే, ఆ హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేయి.
So yes, let's start our segment, that is what's in my bag. So this is my international bag and నేను నా పాకెట్ మనీతో కొనుక్కున్న బ్యాగ్.
ఈ బ్యాగ్ గురించి నేను తర్వాత చెప్తాను, ఇప్పుడే చెప్పను.
ఎస్, పెద్ద స్టోరీ ఉంది.
ఈ బ్యాగ్ మాత్రం ఫాతిమాదే, ఈ బ్యాగ్ మాత్రం ఫాతిమాదే,
ఏం చేస్తాంలేండి, కొన్ని అన్నీ అంతే అండి. కొన్ని దానికి ఫేట్ రాసేసి ఉంటుంది, ఎప్పుడు ఏం జరగాలో అలాగే జరిగిద్ది, అంతేగా. సో అలా ఈ బ్యాగ్ నేనే రూపాయి రూపాయి జమాయించుకొని మరీ ఇలాంటివి రెండు తీసుకున్నా. ఆ రెండేంటో నేను చెప్తా.
ఇది మాత్రం ఫాతిమాదే.
ఏడిపిస్తావు మమ్మీ ఈ వ్లాగ్లో ఏడిపిస్తావు. సో మీరు ముగ్గురు ఇక్కడ వ్యూవర్స్గా కూర్చున్నారు కాబట్టి మీరు గెస్ట్ చేయండి ఈ బ్యాగ్లో ఏముంది. వీళ్ళకైతే తెలియదండి ఆ బ్యాగ్లో ఏముందో తెలియదు, ఎందుకంటే నేను తీసుకొస్తాను.
తప్పకుండా.
ఎందుకు తెలీదు, మేము కూడా బ్యాగులు వాడమా ఏంటి, తెలుసు మాకు.
యా, బట్ ఈ బ్యాగ్లో ఏముందో మీకు తెలీదు.
ఆ బ్యాగ్లో ఏముందో తెలియదంట, ఈ బ్యాగ్లో ఏముందో చెప్పమంటుంది.
ఎస్ ఎస్,
చెప్పాలా? టాయ్స్ ఉన్నాయి మా ఆడుకోవడానికి.
ఆడుకోవడానికి టాయ్స్ ఎందుకుంటాయి?
టాయ్స్ కదా.
ఇంకా మేలు మా ఆయన గుండెకాయ ఉంది అనలేదు, ఏమయ్యేదో.
చిన్నపిల్ల ఏంటి?
నెక్స్ట్,
ఆయిషా నువ్వేంటి?
నేనా?
గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది.
మేకప్కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి. మెయిన్ లిప్స్టిక్, కాంపాక్ట్ ఉంటుందని నేను గెస్ట్ చేస్తున్నా.
ఆడవాళ్ళండి ఉండేవాళ్ళే అండి.
పైసలు ఇక్కడ.
ఏ నేను కూడా చెప్తాను, మసాలా దినుసులు ఉంటాయి ఇందులో.
This is
చిటికలే.
అమ్మా వదిన వంట
ఇంత మంచి బ్యాగ్లో మసాలా.
అంటే వదిన నువ్వు పెట్టుకుంటావా ఏంటి మసాలా దినుసులు?
ఎస్, మసాలా ఉండొచ్చు ఉండొచ్చు, చెప్పలేను.
ఎలా?
ఉండొచ్చా?
అది నేను
ఏ నేను కరెక్టే చెప్పాను అయితే.
బ్యాగ్ ఓపెన్ చేసిన తర్వాత చెప్తాను. సో this bag చాలా మంచి బ్యాగ్, నాకు చాలా ఇష్టమైన బ్యాగ్. ఎందుకంటే చాలా
ఈ బ్యాగ్ మాత్రం ఫాతిమాదే,
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
అయ్యో బాబు,
నాకు మీకు స్టోరీ చెప్పేయమంటారా ఏంటి ఏమైందో, కానీ చెప్తే లాస్ట్లో చెప్తానులేండి. పాపం నా బుజ్జి బ్యాగ్ రూపాయి రూపాయి జమాయించుకొని ఇలాంటివి రెండు తీసుకున్నా మళ్ళీ. సో నాకు ఇది చాలా ఇష్టం.
ఇది మాత్రం ఫాతిమాదే.
సో అంత పాకెట్ మనీ వచ్చేది ఎక్కడ వేస్ట్ ఖర్చు చేయకుండా దాచుకొని దాచుకొని తీసుకున్న first investment bag. I love this bag. So let's open it.
Open చేయి, ఓపెన్ చేయి. చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంది.
దీన్ని ఇట్లా తీస్తారు, ఎట్లా తీస్తారు మళ్ళీ పట్టి చూపిస్తారు ఇట్లా.
ఆహా, అయ్యో
ఎట్లా
బ్యాగ్లన్నీ
నువ్వు ఊరుకోమా,
అలాగే ఓపెన్ చేస్తారు.
అలా తీస్తారా?
ఇట్లా తీసిన తర్వాత ఫస్ట్ ఏముండొచ్చు అనుకుంటున్నారు? ఎస్, మీరు అనుకుంటుంది కరెక్ట్, that is phone.
అమ్మో, అది లేకపోతే ఎలాగా?
ఇది లేకపోతే మనం
ఆ ఫోన్ గురించి ఇంకొక విషయం చెప్తాను. నా ఫోన్ ఎక్కడ్రా?
బుజ్జి ఫోన్. ఈ ఫోన్ చిన్న బ్రదర్,
ఈ ఫోన్ మాత్రం ఫాతిమాదే,
ఈ ఫోన్కి పెద్ద బ్రదర్.
ఈ ఫోన్ మాత్రం నాది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఇద్దరు అన్నా చెల్లెల అనుబంధం జన్మ జన్మల అని చెప్పేసి
తల్లి కూతుళ్ళ అనుబంధం అది. సరే, మా ఫాతిమా ఇద్దరికి ఒకటేలాగా వేసింది. ఈ ఫోన్ వచ్చినప్పుడు ఎవరి ఫోన్ ఎవరిదో అర్థమే చావట్లేదు.
నాకు కూడా అర్థం, దూరం నుంచి రెండు ఫోన్స్ ఒకటే సైజ్ లాగా ఉన్నాయి.
సరే, ఆ ఫోన్ తీసే తర్వాత ఐస్ క్రీమ్ ఉంటుంది ఇందులో.
ఫోన్ తర్వాత ఇంకా మేలు బిర్యానీ అనలేదు, బిర్యానీ అని ఉంటే ఇంకేమయ్యేదో. బిర్యానీ ఏం చెప్తాంలే అంటే తిని ఒకప్పుడు తిన్నానండి బిర్యానీ ఒకప్పుడు. సో నెక్స్ట్ ఉండేది ఫోన్కి mother, that is charger.
charger.
Charger తర్వాత మెయిన్, ఇది లేకుండా మనం అలా తొంగి చూడకూడదు. అలా నేను చూపిస్తా, నో చీటింగ్, నో చీటింగ్,
అంటే అంటే అందులో ఏ పకోడీలో ఉన్నాయేమోనని.
ఏం లేవు. సో అప్పుడు నెక్స్ట్ మెయిన్ ఏంటంటే వాలెట్ బ్యాగ్.
ఇంతకీ డబ్బులు ఉన్నాయా లేవా దాంట్లో?
ఇంట్లోనే అయ్యో అదేంటి బటర్ఫ్లైస్ ఎగురుతున్నాయి, అదేంటి అయ్యో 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 ఈగలు దోమలు అన్నీ ఎగురుతున్నాయి.
ఆహా, డబ్బులు ఎగరాలి కదా, అవే గుర్తున్నాయేంటి?
ఎలాంటి కార్డ్స్ ఉన్నాయంటే ఒకప్పుడు మనం తింటే గిఫ్ట్ కార్డులు ఇచ్చేవారండి, ఆ గిఫ్ట్ కార్డులు ఉన్నాయి దీంట్లో, అంతేలేండి.
ఏది చూద్దాం, ఏది చూద్దాం, ఏది ఆ గిఫ్ట్ కార్డులే చూద్దాం.
అబద్ధం అంతా అబద్ధం.
సో అలా వాలెట్ కార్డ్స్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి చాలా వరకు నాకు నిద్ర వస్తుంటుంది. సో ఆ నిద్ర అందరికీ కనిపించకూడదని చెప్పేసి నేను క్యారీ చేస్తుంది గాగల్స్.
మా వారు కూడా అంతే, సేమ్ తండ్రి పోలిక.
ఇట్లా మనం ఏం చేసినా పర్లేదు, ఎప్పటికీ బయటపడకూడదు, అదే మాది దాంట్లో ఉంటుంది అనమాట రక్తంలో. సో అలా ఇలా మా డాడీ లాగా చష్మా వేసుకొని అలా అలా కవర్ చేసేస్తుంటా బయట ఇంకా. యా, నెక్స్ట్ వచ్చేసి ఇది లేకపోతే నేను లేను అన్నవి రెండు పదార్థాలు ఉన్నాయి దీంట్లో.
ఏంటది?
వన్ is masala amla. ఈ డబ్బా నేను తీసుకొని తిరుగుతూ ఉంటాను.
అవునవును, చాలా బాగుంటుంది.
ఇది మసాలా ఆమ్లా, డ్రైడ్ మసాలా ఆమ్లా అనమాట. సో నాకు ఇది మధ్య మధ్యలో నోట్లో వేసుకుంటూ ఉంటాను, నాకు ఆ ఫ్రెష్ ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది అనమాట. దీంతో బాగా ఇలా నాస్ట్రిల్, మీకు ముక్కు ఏమైనా బంద్ ఉంది సడన్గా ఓపెన్ అప్ అవ్వాలంటే ఇది బాగా కిక్కిస్తుంది. అలా ఆమ్లా, డ్రైడ్ ఆమ్లా.
ఓ
అవునా, ఒకసారి చూద్దాం ఇది.
ఎస్, తినండి మీరు కూడా. నెక్స్ట్ is ఒక్కటి మాత్రం ఉందండి, ఏదున్నా ఏం లేకపోయినా ఇదైతే నాకు ఉండాల్సిందే. నాకు హ్యాండ్ బ్యాగ్ లేకపోయినా పర్లేదు ఒక పాయింట్ తర్వాత.
లిప్స్టిక్.
No lipstick,
నిజంగానా? అదేంటి? ఏంటయ్యి ఉంటుంది ఆయిషా?
it's Zandu balm.
అయ్యో,
బాబోయ్, అవును.
జండు బామ్.
నిజంగానా? నీకు అంతా జండు బాము
హాహాహాహా. ఈ జండు బామ్ నా కార్లో ఉంటుంది, మా ఇంట్లో ఉంటుంది, నా రూమ్లో ఉంటుంది.
నేను అంత ఎడిట్ అయిపోయావా దానికి?
ఈ మధ్యలో అయితే నేను నెక్స్ట్ వచ్చేసి హౌస్ కీస్. అలా ఈ హౌస్ కీస్ దీనికి ఎఫ్ అని ఉంటుంది, ఎందుకంటే ఎవరైనా ఎప్పుడైనా తీసుకెళ్తున్నప్పుడు better no this is Fatima's అని. ఎస్, నా హౌస్ కీస్. ఇంకా వచ్చేసి main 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 makeup pouch.
అమ్మాయి నేను చెప్పింది ఉంది,
కదా.
Yes,
నేను చెప్పింది అయితే ఉంది.
so mummy చెప్పింది, మమ్మీ చెప్పలేదు సరిగ్గా, వాళ్ళిద్దరు బాగా చెప్పారు.
నేను మసాలా దినుసులు అన్నాను,
మరి ఆ ఆమ్లాలో మసాలా ఉంది అందుకే అన్నాను.
అందుకని అది మసాలా దినుసులు.
ఎస్,
తర్వాత నేను ఆ క్యారెట్, కీర అవి కూడా ఉంటాయేమో.
అవి ఎందుకుంటాయి? అదేదైనా వెజిటేబుల్ బ్యాగ్గా?
దీంట్లో అంత జాగా లేదు పెట్టుకోవడానికి. ఇది కూరగాయలు బస్తానా ఇది?
అదే అదే అంటున్నా,
నేను సొంతకి వెళ్తున్నానండి, మీరు కూడా వచ్చేయండి.
అదేనా వెజిటేబుల్ బ్యాగ్గా?
సో ఇది మేకప్ పౌచ్, దీంట్లో అన్నీ నా మేకప్ ప్రోడక్ట్స్ ఉంటాయి. సో నెక్స్ట్ నేను దీంట్లో ఎసెన్షియల్ మెడిసిన్స్ కూడా పెట్టుకుంటాను. నా భయం నాకు ఎక్కడైనా సడన్గా దొరకకపోతే, ఏమైనా అవుట్స్కర్ట్స్లో ఉంటే అర్జెంటుగా కావాలంటే ఒక బుజ్జి పౌచ్. అదేంటంటే
అందులో ఏముందో నేను చెప్తాను.
చెప్పండి.
చిల్లర చిల్లర
అందులో ఏమీ లేదు, అది ఖాళీ.
Very good,
అది
కదా.
smart smart.
ఎందుకంటే అలాంటి చిన్ని పౌచులు పెళ్లి కాకముందు నాతో తీసుకొచ్చేది, అందులో చిల్లర వేసుకొని.
So yeah, so దీంట్లో చిల్లర్ చేంజెస్ అంతా అలా ఉంటాయి. సో అలా ఆ పౌచ్ అయిపోయింది. Last but not the least, it's this
ఏంటది?
chewing gum. Mouth freshener is very very important. తిన్న తర్వాత ఆమ్లా నాకు నచ్చడానికి, నేను తినడానికి, నాకు అంటే ఆ మంచి ఫీలింగ్ రావడం.
అదేంటి ఆమ్లా పెట్టుకున్నావు కదా, మరి ఇది కూడా ఎందుకు? మరి ఇది నీకు కాదా?
ఇది నాకంటే ఈ రెండు నావే. అదేంటంటే కొంచెం బాగా యాక్టివ్గా ఉండడానికి.
మరి ఇది పడుకోవడానికా?
ఇది తిన్న తర్వాత కొంచెం చూ చేసి, ఇది mouth freshener.
అది పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇది మౌత్ freshener.
So this is very very important. అందరు కూడా ప్లీజ్ క్యారీ చేయండి ఇది. ఎలాగో అంటే ఏది క్యారీ చేసినా పర్లేదు, కానీ ఒక మౌత్ ఫ్రెషనర్ ఎలాగైనా ఉండాలి. It's very important. As being a dentist I need to carry. దీంట్లో షుగర్స్ లేవు. సో నెక్స్ట్ ఇంకేమి,
ఇంకా అయిపోయి
అమ్మో అది ఉండాలి, మెయిన్ ఇదే, మెయిన్ ఇది లేకపోతే అవ్వదు.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి అమ్మాయికి. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఏం యా ఏ అమ్మాయికి జుట్టు ఉంటుంది, ఇదేంది?
జుట్టున్న ప్రతి అమ్మాయికి ఇంపార్టెంట్.
So yes, this is very important.
నువ్వు దాంట్లో పెట్టుకున్నావు, నేను దీనికి తగిలించుకున్నా.
సో అలా బ్యాగ్లో ఉన్న అన్నీ ఇలా ఓపెన్ అప్ చేసి చూపించేసాను నేను.
అన్నీ అయిపోయినాయా?
ఇప్పుడు ఈ బ్యాగ్లో ఒకటే ఒక ఐటమ్ మిగిలిపోయింది, అదేంటి మీరు చెప్పాలి.
కోంబా
లేదు, అదైతే మేకప్ పౌచ్లో ఉంది ఆల్రెడీ ఒక చిన్న కోంబ్.
అమ్మో ఇంకొకటి మిగిలింది, అదేంటి?
నేనైతే ఇంకా ఒక
కూడా క్యారీ చేస్తారు మరి.
పర్ఫ్యూమ్ ఉందేమో.
ఇప్పుడు నువ్వు పర్ఫ్యూమ్ అన్నావు కానీ పర్ఫ్యూమ్ కూడా నా మేకప్ పౌచ్లోనే ఉంది. అది పోర్టబుల్ పర్ఫ్యూమ్, తీసుకెళ్ళడానికి చిన్నది. ఒకటి మర్చిపోయారు.
ఇంకొకటి
ఒకటి తక్కువైంది.
హెడ్ ఫోన్స్ అనుకుంటా, అదే బ్లూటూత్ అనుకుంటా.
లేదు, బ్లూటూత్ అవసరమే లేదు, ఫోన్ ఇంకా చెవుకు పెట్టుకుంటే.
ఏంటి ఆయేషా నాకు
బ్లూటూతే అనుకుంటా అది. మాక్సిమం అందరూ క్యారీ చేస్తున్నారు.
సో నేను చూపించాలా మీకు?
చూపించాలి చూపించాలి.
No
చాక్లెట్సా?
passport వీళ్ళు ఎందుకు పెట్టుకుని తిరిగిద్ది?
no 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 no. Okay,
ఏంటది మేము చెప్పలేకపో.
నా ప్రేమ,
అబ్బా,
ఎదలోకి ప్రేమొస్తే కమ్మేను కలవరమే నిన్నే.
it's my love. మీరు అలా ధోకా తింటారని నేను ఎప్పుడు అనుకోలేదు, కానీ మీరు చూడలేకపోయారు నా ప్రేమ మీ ముగ్గురు కోసం అండ్ మన వ్యూవర్స్ కోసం.
సరే ఇప్పుడు ఫాతిమా,
అంటే నీ ప్రేమని బ్యాగ్లో దాచుతావా నువ్వు?
ఎస్, మరి నేను ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్తాను కదా. ఇప్పుడు ఒకవేళ నాకేమైనా అయితే నా బ్యాగ్లో నా మనసు ఉంటుంది మీ అందరికి ప్రేమించడానికి.
ఆ బ్యాగ్ పోతే మనసు పోయినట్టేనా?
ఇంకా అప్పుడు నా దగ్గర ఉంటుంది మనసు.
అబ్బో కమలా సార్.
అదలా.
ఇప్పుడు బ్యాగ్ గురించి ఆ సాడ్ స్టోరీని వినేద్దామా ఫాతిమా నోటి నుండి?
Yes, so one fine day,
ఏమైందిరా?
అలాంటి డే ఎవ్వరికి రాకూడదు, అది నాకు వచ్చింది. ఇలాగే డైలాగ్ మా డాడీ దేశముదురు సినిమాలో చెప్తారు, వన్స్ అపాన్ ఏ టైం అని చెప్పేసి. సో ఆ రోజు అప్పుడే నేను యుఎస్ నుంచి వచ్చాను ఇండియాకి మా ఆయనతో పాటు. సర్లే అలా దర్జాగా తిరుగుదాం అని చెప్పేసి మన ఇండియా క్యాపిటల్ the ఢిల్లీకి వెళ్ళాను. ఎప్పుడు కొనని దాన్ని నేను రెండు బ్యాగ్స్ కొన్నాను డిఫరెంట్ కలర్స్ది. ఇది ఒక కలర్, ఇంకోటేమో వచ్చేసి లైట్ పింక్. సో అలా తీసుకొని ఆ బ్యాగ్ పెట్టుకొని సర్లే ఇంకా స్ట్రీట్ షాపింగ్కి వెళ్దాం కదా అని మా డాడీ కార్ అరేంజ్ చేస్తే ఒక డ్రైవర్ని పెట్టుకొని కార్లో అంత లగేజ్ ఉంది వెనకాల. నా బ్యాగ్ పాపం ఈ బుజ్జి బ్యాగ్కి ఎందుకు వెనకాల వేసి ఆ పెద్ద పెద్ద ధడేలు ధడేలు సామాన్లు దీనికి చితగబాదాలని చెప్పేసి రెండు సీట్స్ మధ్యలో పెద్ద మనసు చేసుకొని ఇట్లాగే సేమ్ చూస్తున్నారు, ఇలా పట్టుకొని ఇట్లా పెట్టిన బ్యాగ్ రెండు సీట్స్ మధ్యలో.
పెద్ద మనసు చేసుకొని చిన్న బ్యాగ్ పెట్టింది మాట.
ఎస్, లైక్ this only, ఇదే పొజిషన్లో ఇట్లా పెట్టా. పెట్టి మమ్మీ కన్నా సరే మమ్మీ ఎలాగో డాడీ ఇంకా షయాజ్ వేరే రెస్టారెంట్లో ఉన్నారు కదా, అప్పటి వరకు పక్కనే నార్మల్ షాపింగ్ ఉంది, కొంచెం వెళ్ళేసి చూసి వద్దాం ఏముందో ఈ ఢిల్లీలో అని చెప్పేసి వెళ్ళాం. మేడం గారు బ్యాగ్ వేసుకుని ఎందుకు వచ్చారు, నేను బ్యాగ్ ఎందుకు వేసుకోలేదంటే మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఎందుకంటే ఏమైనా కొనే సామాన్లు ఉంటే అది నేనే మొయ్యాలి కాబట్టి ఒక బ్యాగు మోసి ఒక సామాన్లు మోసి నన్ను చేస్తారని బ్యాగ్ పెట్టేసిన నేను. సో ఎస్, అప్పటికి మీకు తెలుసండి నా బ్యాగ్లో ఒక ఎయిర్పాడ్, ఒక చార్జర్, ఒక వాచ్ కూడా ఉండే.
కార్లో పెట్టింది సేఫ్టీగా.
ఎప్పుడు లేనిది మా మమ్మీ వాచ్ వేసుకుంటే నేను అడిగినానండి ఆ వాచ్, నేను అడిగినాను, నేను అడిగి ఆ బ్యాగ్లో పెట్టుకున్నాను అప్పుడు ఆ వాచ్ వేసుకుందామని. ఇంకా ఆ బ్యాగ్లో లిప్స్టిక్లు అని పౌడర్లు అని ఏవేవో ఉండే, నా ఫోటోలు కూడా ఉండే. ఫొటోస్ అంటే ఇది ఏమంటారు, మా ఫ్యామిలీ పిక్చర్ కూడా ఉండే, ఆ పిక్చర్ కూడా ఉంది.
ఎప్పుడు లేనిది మా డాడీ మా మమ్మీకి వాచ్ గిఫ్ట్ ఇస్తే ఆ వాచ్ నేను తీసుకున్నా వేసుకుందామని, ఎందుకో అది పోవాల్సింది రాసుందేమో అది. సో అలా బ్యాగ్ పెట్టి నేను షాపింగ్కి వెళ్ళి, ఇంతకు షాపింగ్ ఎందుకు వెళ్ళాను తెలుసా అండి మీకు?
ఇంతకీ ఎలా పోయింది చెప్పు చెప్పు.
నా కోసం కాదండి, కొనుక్కోవడానికి. నా ఎయిర్పోర్ట్స్ బుజ్జి పండుకి దానికి కొంచెం కొత్త బట్టలు కొందాం, కొంచెం కొత్త కేసెస్ కొందామని వెళ్ళానండి. వెళ్ళి ప్రతి షాప్లో do you have AirPod cases, do you have AirPod cases, AirPod cases.
అదే పోయిందా?
వాళ్ళ దగ్గర లేదండి, అప్పుడు లేదు వాళ్ళ దగ్గర. అలా తిరిగి తిరిగి 2 అవర్స్ తర్వాత వచ్చాము. వచ్చి డ్రైవర్కి కాల్ చేసాము, ప్లీజ్ మీరు ఇక్కడ ఫలానా జగాకి వచ్చేయండి, మేము ఎక్కుతాం కార్. కార్లో ఎక్కినాం, అలసిపోయి అలా అలా పాటలు నడుస్తున్నాయి అప్పుడే పాటలు. ఆ పాటలు వింటూ వింటూ ఇట్లా చూసిన, బ్యాగ్ లేదు, బ్యాగ్ లేదు.
బ్యాగ్ లేదు.
అప్పుడు ఇలాంటప్పుడు ఏమైందంటే ఒక హ్యుమానిటీ నేచర్గా నేను మమ్మీకి చెప్తున్నా, నా మమ్మీ బ్యాగ్ కనిపించట్లేదు అని. మమ్మీ ఏ జోక్స్ చేయకు, don't do pranks అన్నది మమ్మీ. ప్రాంక్ చేసే టైం కాదు కదండి అది, బ్యాగ్ లేదంటే ప్రాంక్ ఏంటండి? అప్పటికి నేను నా గుండెని రాయి చేసుకుంటున్నా, బ్యాగ్ పోయినా పర్లే, ఎయిర్పాడ్స్ పోయినా పర్లే, కానీ పాపం మా డాడీ అంతలా గిఫ్ట్ చేసిన వాచ్ కూడా దాంట్లో ఉంది మా మమ్మీకి. నాకు అది ఇంకా బాధేస్తుంది, అంటే నా వల్ల మా మమ్మీ అంత ప్రెషియస్ థింగ్ కూడా పోతుంది కదా అని. తెలిసింది ఏంటంటే మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. ఎప్పుడు మనం అనుకోకూడదు బ్యాగ్లో ఉన్న జస్ట్ వన్ థింగే తీసుకెళ్తారు అని చెప్పేసి. ఈ మధ్యలో పిక్ పాకెటింగ్స్ చాలా అయిపోయాయి, ఇలా ఎత్తుకుపోవడం చాలా ఎక్కువ అయిపోయింది.
లాక్ చేసి ఉన్న కార్లో నుండి కూడా బ్యాగ్ని తీసారు.
కార్ని కూడా తీసుకుని బ్యాగ్ని తీసుకెళ్ళిపోయారు.
అంటే మనం చాలా
సో మీరందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. This is like an awareness.
అంటే ఇప్పుడు కార్లో కూడా బ్యాగ్లు వదిలి వెళ్ళకూడదు, మనం
కూడదు,
వెళ్ళకూడదు.
ఎక్కడికి వెళ్ళినా సరే మనతో పాటు క్యారీ చేయాలి, అంతే
తీసుకెళ్ళాలి.
ఎస్ ఎస్.
కదా?
ఎంత బరువు ఉన్నా మీరే. ఎందుకంటే నేను ఒక సెకండ్ అనుకున్నా, ఒకవేళ దాంట్లో నా పాస్పోర్ట్ ఉండుంటే, నేను అలా చాలా వరకు నేను గాడ్కి చాలా థ్యాంక్ఫుల్ అనుకున్నా, సర్లేండి ఉన్నవి పోయినా పర్లేదు, ఇంకేం చేయలేము, ఎందుకంటే మేము ఎంత డిటెక్ట్ చేసినా అది మాకు దొరకదు.
అమ్మో అవును, చాలా.
సో ఇంకా మర్చిపోవడం తప్ప ఇంకేం చేయలేము.
ఇప్పుడు మర్చిపో, ఇప్పుడు హ్యాపీ మూడ్లో వచ్చే నువ్వు.
ఎస్
నువ్వు అనుకున్నట్టుగా ఈ డ్రెస్ చూసావా ఆయేషా?
ఎస్, మీరందరూ నోటీస్ చేయట్లేదు.
ఫస్ట్ ఈ డ్రెస్ సరిపోలేదు, అస్సలు ఫిట్ అవ్వలేదు, కానీ
కదా,
ఎస్,
ఫాతిమాకి ఇప్పుడు ఫిట్ అయిపోయింది.
ఫిట్ అయింది.
అంటే మా ఫాతిమా
అలా కష్టపడ్డా, నేను కష్టపడ్డా.
హ్యాపీ హ్యాపీ ఈరోజు. అవును, అందుకని ఈరోజు మా అందరికి పార్టీకి తీసుకెళ్తుంది ఫాతిమా.
ఎస్, నేను తీసుకెళ్తాను కానీ తినను.
మేము తింటాంలే,
పార్టీ ఉంది పుష్ప.
నీ వదులు మేము తింటాంలే.
సరే అయితే మాకి మంచిగా
ఎస్, మీ అందరికి ముందు తినిపించే ముందు ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తాను, అదేంటో చూస్తూ ఉండండి.
రామర్యా వెళ్దాం, టైం అయిపోతుంది.
Let's go.
So చూసారుగా, మా ఫాతిమా అమెరికా నుంచి వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ పిజ్జాలు గీజాలు బాగా తినేసి సాలిడ్గా వచ్చింది. రాగానే వెన్నెల గారు చూసి ఛాలెంజ్ చేశారనమాట, మీ అమ్మాయిని ఒక 2 months ఇక్కడ ఉంచి పంపించండి, నేను కేర్ టేకర్ చేస్తాను అని చెప్పి ఆల్మోస్ట్ ఎన్ని కేజీలు అనేది నేను రివీల్ చేయను, ఎందుకంటే ఇప్పుడు వెన్నెల గారు ఆల్రెడీ జాయిన్ అవ్వకముందు తను ఎంత వెయిట్ ఉంది, తర్వాత అయిన తర్వాత ఎంత వెయిట్ ఉన్నది ఆవిడే రివీల్ చేస్తారు. అండ్ thanks అండి వెన్నెల గారు. సో మీరు చెప్పినట్టు ఆల్మోస్ట్ తను బాగా తగ్గింది అండ్ త్వరలో మళ్ళీ తను అమెరికా వెళ్తుంది.
ఎస్
సో ఇలాగే కంటిన్యూ చేస్తుంది. మళ్ళీ మీరేమి వెళ్ళిన తర్వాత మళ్ళీ డైటు మర్చిపోయి మళ్ళీ తినేస్తారేమో అనుకుంటారేమో, అలాగేమీ లేదు. సో తను అలవాటు పడింది దాని ఆ ఫుడ్కి, మీరు ఇచ్చిన ఫుడ్కి ప్యూర్లీ ఇది ఆర్గానిక్. ఎందుకంటే అది తినద్దు ఇది తినద్దు అని కాకుండా అన్నీ ఏం తినాలి, ఎంతవరకు తినాలి, ఎంత క్వాంటిటీ తినాలి అనేది మీరు చెప్పారు. సో అదే మాట మీద తను ఉంది.
ఎస్
తను కూడా మాతో పాటు చాలాసార్లు బయటకు వచ్చినా కూడా మేము తింటున్నా కూడా ఒకవేళ కొద్దిగా తిన ఆఫర్ చేసినా కూడా ముట్టుకోలేదు. సో చాలా స్ట్రిక్ట్గా చేసింది.
యా, నేను చేసినందుకు నన్ను మీరు మెచ్చుకోవాలి, నన్ను కూడా, నేను కూడా అంతలా తీసుకొని చేసినందుకు.
And all the best.
Yes, I feel good.
Yeah, I appreciate you.
And నువ్వు అక్కడికి వెళ్తావు కాబట్టి వెన్నెల గారి డైటు వేరే వాళ్ళకి కూడా చెప్పు.
Thank you, thank you. Yeah sure, ఎలాగైనా, ఎందుకంటే ఇది మొత్తం మనం ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఫ్రూట్స్తోనే ఇదంతా చేసేది. ఏంటంటే డైట్ చేయడం మెయిన్ క్రైటీరియా ఏంటంటే మైండ్ సెట్. మైండ్ సెట్ మీరు చేసుకుంటే మీకు ఏమైనా చేయొచ్చు అప్పుడు. సో నేను అలాగే నేను 1 month తీసుకున్న మైండ్ని సెట్ చేయడానికి అలాగే నేను చేశా. So yeah, it's nice.
బయలుదేరదామా?
Yes, వెళ్ళిపోదాం పదండి. Hello, hi.
Happy moment.
Yes yes.
So Fatima అనమాట, చక్కగా పొట్టంతా తగ్గిపోయింది.
So yes, అలా తగ్గిపోయా.
అనుకున్నది సాధించింది. నా డ్రెస్లో ఫిట్ అవుతానని ఛాలెంజ్ చేసింది.
ఎస్ చెప్పాను, అలా నేను తగ్గిపోయాను.
అంటే అంటే తెలియదు కదా, వినీలా గారికి చెప్పాలి కదా ఆ డ్రెస్
కాదు, ఈ డ్రెస్ ఫస్ట్ కొన్నప్పుడు పట్టలేదా?
సో మీ దగ్గరికి
కొన్నప్పుడు కాదు.
ఇది పెళ్ళప్పుడు తీసుకున్నాను, అప్పుడు పట్టేది. పెళ్లి తర్వాత లావ్ అయిపోయాను.
ఓకే.
మీ దగ్గరకు వచ్చే ముందు మా వ్యూవర్స్కి చెప్పాను అనమాట, నేను ఈ డ్రెస్లో ఫిట్ అయ్యి మీ అందరికీ చూపిస్తాను, it's a challenge అని చెప్పేసి. సో వచ్చి మీ దగ్గర ఇలా ఫిట్ అవ్వంగానే నాకు ఎంత ఆనందంగా ఉందో, మొత్తం మీ వల్లే. సో
అంతా మీ వల్లే.
కాదు, ఎంత ఉన్నావు ఫస్ట్ జాయిన్ అయినప్పుడు?
నేను ఇక్కడికి వస్తున్నప్పుడు 82.57 ఉండే, ఇప్పుడు నేను 75 గ్రామ్స్ అంటే 75 kgs ఉన్నాను ఇప్పుడు ఎగ్జాక్ట్గా.
ఓకే, ఇప్పుడు ఎంత ఉన్నావు? సో ఫాతిమా ఎన్ని చీట్ మీల్స్ చేసిందో కనుక్కుందాం. సో అది కౌంట్ చేయడానికి నా వేళ్ళు సరిపోవు.
నిజంగా.
నేనేం చేయలేదు. తర్వాత ఊర్లోకి వెళ్తున్నప్పుడు జస్ట్ 1 day అలా 1-2 days pause చేసి మళ్ళీ నేను దానిపైన డైట్గా మెయింటైన్ చేసి ఎంత పెరిగానో అంత మళ్ళీ వెనకాలకి వచ్చేసాను.
పాజ్ చేసుకున్నారు.
సో అది ఒక మెయింటెనెన్స్ ఫేస్ కూడా అయిపోయింది. నేను
ఒకటి నేర్చుకుంది తను. ఒకవేళ మనం చీట్ చేసిన నెక్స్ట్ డే మళ్ళీ ఎలాగ మనం దాన్ని తగ్గించుకోవచ్చో మంచిగా తెలుసుకుంది.
చెయ్యాలి.
అదైతే నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎస్, నా ఫేస్ చూసారా ఎలా తగ్గిపోయాను?
జాలైన్ వచ్చేసింది
మీ అందరికీ గుర్తుందా? ఇక్కడ నేను వేస్తాను రీక్యాప్. అప్పుడు ఇంత బండగా, అలా ఫేస్ ఇంత పెద్దగా, జుట్టు విరబోసుకొని.
స్టార్టింగ్లో వచ్చినప్పుడు, స్టార్టింగ్ వచ్చినప్పుడు
స్టార్టింగ్లో.
సో నాకు ఇచ్చిన ఏకైక హోప్ మా వినిలా గారు. సో నేనైతే తగ్గుతాను అనుకోలేదు, కానీ నేను భరోసాగా వచ్చా.
జాలైన్ వచ్చేసింది కదరా.
ఎస్, జా లైన్ మొత్తం నో ఫ్యాట్. మీరు డైటింగ్ చేస్తే అంత ఫ్యాట్ పోద్ది. సో యా, మీ దగ్గరికి వచ్చి డైట్ చేసి మా డాడీ కూడా చాలా చాలా ఆనందంగా, వావ్ మీ దగ్గర చేస్తుందని అనుకోలేదు, తను చేస్తుందని అనుకోలేదని. బట్ యా
మేము అనుకున్నాం ఏమో ఆమె చేస్తుంది అన్నదైతే మాకు లేదు, ఏంటో ఆ నమ్మకం లేదు, తన చేస్తుందన్న ఫీలింగ్ అయితే మాకు లేదు, కానీ చేసింది.
నమ్మకం లేదు. మంచి ఫుడీ తను బాగా.
డైట్ ఎలా అనిపించిందిరా?
యా, చాలా బాగుంది.
కష్టంగా ఉందా?
యా, ఇనిషియలీ ఎవరైనా ఇంత ఫుడీ అనగానే చెయ్యాలంటే డెఫినెట్గా తడబడతారు. బట్ it's like మీకు మెంటలీ ప్రిపేర్డ్ ఉండాలి చెయ్యాలంటే. అండ్ ఆల్సో నాకు అంతలా కష్టం ఏం అనిపించలేదు, ఇంట్లో ఉన్నవే ఇచ్చారు మీరు అన్నీ. నాకు ఇనిషియలీ ఫిష్ ఇచ్చారు. అసలు నార్మల్ ఫిష్ పులుసు కన్నా వినిల గారు ఇచ్చిన ఫిష్ పులుసు అదిరిపోయింది. దాంట్లో డ్రై ఫ్రూట్స్ ఏదో వేస్తారు పేస్ట్. సో అది ఇంకా ఎంత బాగుందంటే తినంగానే ఇంకా అలా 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 తగ్గిపోయా.
ఆ హ్యాపీనెస్ కనిపిస్తుంది.
సో ఫాతిమా 7 kgs తగ్గింది.
ఎస్,
సో వీడియోలో మీకు కేజెస్ కూడా స్టార్టింగ్ డేట్ తీసావరా?
యా తీసా.
తీసింది.
యా, that క్లిప్పింగ్ మీ అందరికి చూపిస్తాం.
so అని చూపిస్తాము.
సో నేను ఇప్పుడే లేచాను. Let's start our diet from today. Already 1 kilo తగ్గేసాను నేను. Hello, hi.
So తప్పకుండా ఇంకా మళ్ళీ ఇంకో 7 kgs తగ్గి రిటర్న్ వెళ్ళాలని కోరుకుంటున్నా.
Yes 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 <laughs> sure. So దీంట్లో ఏమీ ఆర్టిఫిషియల్ ఏం లేదు, జస్ట్ మీకు ఫ్రాడ్ చేయాలని అదేం లేదు. నేనైతే మీకు తెలుసు, I don't encourage you guys.
And she is doctor Fatima.
Yes, so I will never let go that డాక్టర్ని నేను ఫ్రాడ్ చేయలేను. సో నేను నా అంతటా నేనే చేశాను మీకు ఇంతలా. అందుకే నేను వెయిట్ పిక్చర్స్ కూడా పెడతాను, నన్ను మీరు విజిబుల్గా చూసినా తెలుస్తుంది నేను తగ్గిపోయా.
Did I give any medication?
No no medications, everything. Me food is your medicine, that's it.
Your kitchen is your.
Yes.
మంచి your medicine మీకు అన్నీ అక్కడే మీ కిచెన్లోనే అన్ని మెడిసిన్స్ని మన ఫుడ్తోనే మనం కుక్ చేసుకోవచ్చు.
Yes yes yes
Healthy. And she doesn't have any problems I think.
yeah. So నేను ఇంకా న్యాచురల్గా మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఈజీగా తగ్గిపోవచ్చు. మనకి ఇది ఉంది అది ఉంది తగ్గలేము జనాలు చెప్తారు, ఆల్ those are misconceptions, మీరు అవన్నీ పట్టించుకోకండి. బట్ యా, మీరందరూ అవి తగ్గాలంటే you should come to her.
Thank you.
So ఇప్పటికి 7 kgs అయిపోయాయి, ఇంకా 7 kgs ఉంది. అది తగ్గిన తర్వాత మళ్ళీ నా ఫేస్ మీరు అప్పుడే చూస్తారు. So yeah
ఈ సందర్భంగా నేను వినీలా గారికి thank you so much. మా అమ్మాయిని మంచిగా హెల్దీ వేలో తగ్గించినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నేను కూడా అలాగే హెల్దీ వేలో తగ్గి మంచిగా నేను నేర్చేసుకున్నాను.
యా,
నేను కూడా సెకండ్ వినీలా గారు అయిపోతాను. చాలా చాలా
మామూలుగా అసలు ఎన్ని బట్టలు ఉండిపోయాయి, నేను వేసుకొని మా మమ్మీకి ఇచ్చేయాల్సి వస్తుందని ఎంత కంగారు పడ్డానో. ఇప్పుడు నేను అవన్నీ వేసుకుంటా,
ఇప్పుడు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, అన్నీ నువ్వే వేసుకో.
ఇప్పుడు ఇవ్వదు, అన్నీ తనవే.
అన్నిట్లో ఫిట్ అయిపోతున్నా.
ఆ ఆనందమే వేరు కదా.
So
మన బట్టల్లో మనం ఫిట్ అవుతున్నామంటే అసలు ఎంత happiness ఉంటుందో.
yes yeah
ఫాతిమాని మళ్ళీ ఎంకరేజ్ చేస్తూ నెక్స్ట్ 7 kgs ఎప్పుడు అవుతుందా నాకు ఇస్తుంది టాస్క్.
yes 7 kgs తగ్గిన తర్వాత మీ అందరికీ.
యాక్చువల్గా జుబేదా గారు అసలు చాలా స్ట్రిక్ట్. ఇలా అంటే సన్నగా గీస్తే ఆ సన్నగానే గీస్తారు, లావుగా గీస్తే లావుగానే గీస్తారు.
ఎస్ ఎస్.
అందరూ అలా ఉండాలని లేదు. అంటే she has some obligations.
Yes, నేను తినాల్సి వచ్చింది.
వాళ్ళ అత్తగారు.
యా
అందరూ.
అయినా ఇంతవరకు చేసిందంటే చాలా గ్రేట్, చాలా చాలా గ్రేట్.
ఎస్ ఎస్, నేను చేస్తానని నేను అనుకోలేదు, ఏమో హార్డ్గా ఉంటుందని.
కానీ చాలా ఇష్టంగా చేసింది, చాలా ఇష్టంగా.
ఎస్, నాకు ఆ ఫుడ్ అవంతా ఎంత లైట్ గట్ ఫ్రెండ్లీ కూడా ఇస్తున్న ఫుడ్ అంతా మొత్తం నాకు చాలా బాగా ప్రశాంతంగా నిద్ర వచ్చేది.
ఆ క్వాంటిటీయే సరిపోయింది.
So sleep is also very important. స్లీప్ని నేను నెగ్లెక్ట్ చేయలేదు, నేను ఆన్ టైం పండుకున్నాను. సో దానివల్ల కూడా చాలా డిఫరెన్స్ వచ్చింది నాకు.
ఇలా హెల్దీ వేలో తగ్గి మా అమ్మాయి మా అందరికీ ఈరోజు మంచి పార్టీ ఇవ్వబోతుంది. మనం అందరం వెళ్ళబోతున్నాం ఇప్పుడు బయటికి.
Yes
మంచిగా thank you so much Fatima.
yeah,
నువ్వు మంచిగా వినీలా గారి మాట తప్పకుండా, ఆ తల్లి మాటను చాలాసార్లు తప్పింది, కానీ ఇక్కడ వినీలా గారి మాటనైతే అస్సలు తప్పలేదు.
no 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 no, కానీ మీ ఇద్దరికే నేను thank you, మీరు నాకు ప్రోత్సహించారు, మీరు నాకు దారిని తీసుకొచ్చారు. So yeah
So you need to thank them and she has given the motivation actually.
yeah, అవును, మమ్మీ చేయకపోయింటే నేను చెప్పాను కదండి, మమ్మీ బాధలు ఎక్కువ ఉంటాయి, అందరు జనాలు.
ఫుడ్ మొత్తం వదినే ప్రిపేర్ చేసి ఇచ్చేవారు టైం టైంకి, టైం టైంకి.
యా, ఇంకా మమ్మీని కూడా చాలామంది మీ మమ్మీ బాగున్నారు మమ్మీ బాగున్నారు అనగానే హై టైం.
యా, వినీలా గారి డైట్ చెయ్యాలి అనుకున్న వాళ్ళందరూ క్లినిక్కే రానవసరం లేదు. ఆన్లైన్లో కూడా చక్కగా ఫోన్ నెంబర్స్ అవి ఉంటాయి. అందులో మీరు కాంటాక్ట్ అయ్యి మంచిగా ఇంట్లో ఉండే ఎక్కడున్నా సరే, యుఎస్ అయినా ఎక్కడ ప్రపంచంలో ఏ మూల ఉన్నా సరే మనం హాయిగా వినీలా గారి డైట్ని చెయ్యొచ్చు. నేను వీళ్ళ లింక్స్ అన్నీ కూడా, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మా అలాగా హ్యాపీ లైఫ్లో మంచిగా సెలబ్రేషన్ చేసుకోవచ్చు సన్నబడిపోయి.
ఎస్, సో మన slogan eat healthy stay healthy.
ఓకే,
So చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఇక్కడికి నా లిప్ పిగ్మెంటేషన్ని తీయించడానికి ఇక్కడ ఒక ట్రీట్మెంట్ ఉంది. సో ఇది జస్ట్ is not nutritionist ఒకటే కాదు, ఇక్కడ అన్ని సార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మైక్రోబ్లేడింగ్, అలా లిప్ పిగ్మెంటేషన్ అన్నీ ఉన్నాయి. సో నా లిప్స్ చూస్తున్నారు కదా, ఎస్ it's this dark. ఇది ఎందుకు అని మీరు అనుకోవచ్చు, కానీ ఇది ఎందుకంటే యూజువల్గా నాకు ముందు ఉండేది కాదు. సో నేను తర్వాత యూఎస్కి మూవ్ అయిన తర్వాత అక్కడ కోల్డ్ వల్ల నా లిప్స్ సెన్సిటివ్ అయ్యాయి. సో ఆ లిప్ సెన్సిటివిటీ వల్ల నాకు బ్లాక్నెస్ అనేది పిగ్మెంట్ బయటకు వచ్చింది. చూడండి నా లిప్స్.
జూమ్ చేసి చూపించండి.
సో యా, సో మీ అందరికి ఇది ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో వినీలా గారి దగ్గర మన లిప్ పిగ్మెంటేషన్ది కూడా ఉంది. సో it's just nothing, ఏంటంటే జస్ట్ మీ లిప్స్ని కరెక్ట్ చేస్తారు. It is non surgical procedure. మీకు తెలుసు నేను సర్జికల్స్ I don't encourage అని చెప్పేసి. So this is non surgical procedure. So దానికోసం లిప్ పిగ్మెంటేషన్ కోసం వచ్చేసాను. Let's go.